Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మనము 25 రూపాయల పొదుపుతో మొదలుపెట్టి దాన్ని 3,50,000 రూపాయల పైనే ఎలా పొదుపు చేసుకోవచ్చు, సేవింగ్స్ అనేవి అంతా ఎలా చేసుకోవచ్చు అన్నదైతే ఈ వీడియోలో అయితే చూద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ మీకు నచ్చింది అనుకుంటే కనుక అప్పుడు లైక్ చేయండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో వీడియోస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనము ఈ పొదుపు చేసుకోవడం కోసం మనం ఏం చేయాలంటే 365 డేస్ కూడా సేవింగ్స్ చేసుకోవాల్సి ఉంటుంది. దాంట్లో వచ్చేసి ఒక నెలని 3 భాగాలుగా విభజించి సేవింగ్స్ అయితే చేసుకోవాలి. 1 నుంచి 10 వరకు ఒక భాగం, 11 నుంచి 20 వరకు ఒకటి, 21 నుంచి 30 వరకు ఒకటి. దీంట్లోని 25 రూపాయల పొదుపుతో మొదటి రోజు అయితే మొదలు పెట్టాలి. దానికి ఇంకో 25 రూపాయలు తోడు చేసి రెండో రోజు 50 రూపాయలు వేసుకోవాలి. 50 రూపాయలకి ఇంకొక 25 రూపాయలు కలుపుకొని 75 రూపాయలు మూడో రోజు వేసుకోవాలి. అట్లాగే నాలుగో రోజు 75కి ఇంకొక 25 రూపాయలు పొదుపు చేసుకొని 100 రూపాయలు వేసుకోవాలి. అలాగా 25 రూపాయలు 25 రూపాయలు పెంచుకుంటూ అలాగా మనం వేసుకోవాలి. ఐదో రోజు 125 రూపాయలు, ఆరో రోజు 150 రూపాయలు వేసుకుంటాం, ఏడో రోజు 175 రూపాయలు, అలాగే ఎనిమిదో రోజు వచ్చేసి 200 రూపాయలు, తొమ్మిదో రోజు వచ్చేసి 225 రూపాయలు, పదో రోజు వచ్చేసి 250 రూపాయలు వేసుకుంటాం. అలాగా మొదటి భాగం ఎలా చేసుకున్నామో తర్వాత రెండు భాగాలు కూడా అదేవిధంగా మనం పొదుపు చేసుకోవాలి. ఒకవేళ మనం ఒక భాగం మాత్రమే చేసుకోగలము, నెల అంతట్లో కూడా ఈ అమౌంటే మనం అప్పుడప్పుడు వేసుకొని అలా వేసుకోగలము, ఇలా 10 రోజులు మాత్రమే వేసుకోగలము అనుకున్నప్పుడు అయితే మనము ఒక భాగం పొదుపు చేసుకున్న ప్రాబ్లం ఏమీ లేదు. అప్పుడు మనకి ఎంత అవుతుంది అమౌంట్? 1375 రూపాయలు అయితే అవుతుంది. లేదు మనం చేసుకోగలము, ఎఫర్ట్ చేయగలము అంటే అప్పుడు మనకి మనం చేసే పొదుపు 20 రోజుల్లోనే 2750 రూపాయలు అయితే అవుతుంది. అలా కాకుండా మనం 3 భాగాలు చేసామనుకోండి, అప్పుడు ఎంత అవుతుందంటే 4125 రూపాయలు అయితే అవుతుంది. మనము మొదటి భాగం ఏదైతే పొదుపు చేసామో ఆ పొదుపుని మనం ఒక నెలతోనే ఆపకుండా మొత్తం ఒక సంవత్సరం పాటు చేసినట్టయితే అప్పుడు మనకు వచ్చే అమౌంట్ ఎంతంటే 16,500 రూపాయలు అయితే అవుతుంది. అలాగా మనము 5 సంవత్సరాల పాటు మనం చేసినట్టయితే కనుక అప్పుడు మనకు అయ్యే అమౌంట్ ఎంత అవుతుందంటే 82,500 రూపాయలు అయితే అవుతుంది. మనము ఇలా చేసుకునే పొదుపు మన ఇంట్లో చేసుకుంటే ఏమీ రాదు కాబట్టి ఏదైనా చిట్స్ రూపంలో కానీ లేదంటే బ్యాంక్లో కానీ ఆర్డీలు కట్టుకోవడం అలాంటివి చేసినట్టయితే కనుక మనకి ఏదైనా ఇంట్రెస్ట్ కలుస్తుంది కాబట్టి అప్పుడు బెనిఫిట్ అనేది ఉంటుంది. మనం చేసే పొదుపుకి మనకి డబ్బుకి వాల్యూ అనేది వస్తుంది. లేదా మనము ఇంట్లో మాత్రమే చేసుకుంటూ కూర్చుంటే పొదుపుని అప్పుడు మన డబ్బుకి విలువ పెరగదు, తగ్గుతుంది. అయితే మనం ఎలాగా మనం చేస్తే 5 సంవత్సరాల పాటు 82,500 అవుతుంది కదా. దాన్ని మనం కనుక ఏదైనా ఆర్డీ కట్టుకున్నట్టయితే బ్యాంక్లో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ 5 సంవత్సరాల పాటు 1,500 రూపాయలు చొప్పున నెలకి, అప్పుడు మనకేంటంటే ఒక మనం కట్టే అమౌంట్ 90,000 రూపాయల వరకు అవుతుంది. అప్పుడు మనకు వచ్చే అమౌంట్ ఎంత అవుతుందంటే కనుక 10,000 నుంచి 7,20,000 రూపాయలు అవుతుంది. అలా కాకుండా మనము కనుక రెండు భాగాలు కనుక మనం పొదుపు చేసుకున్నట్టయితే అప్పుడు ఎంత అవుతుందో చూద్దాం. మనం రెండు భాగాలు కనుక ఈ విధంగా పొదుపు చేసుకుంటే అప్పుడు వచ్చేసి మనకి నెలకి 2,750 రూపాయలు అవుతుంది. అప్పుడు సంవత్సరానికి వచ్చేసి 33,000 రూపాయలు అవుతుంది. అలాగా మనం 5 సంవత్సరాల పాటు కనుక మనం చేసుకున్నట్టయితే కనుక అప్పుడు మనకి అయ్యే అమౌంట్ ఎంత అవుతుందంటే 1,65,000 రూపాయలు అయితే అవుతుంది. దీన్ని మనము 50,000 రూపాయల చిట్లు వేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనము ఈ 5 సంవత్సరాల్లో 3 సార్లు వేసుకుంటాం. అలా కాకుండా ఆర్డీ కట్టుకున్నా ఏం కట్టుకున్నా దగ్గర దగ్గర 1,80,000 నుంచి 2 లక్షల రూపాయల వరకు మనము ఇలా చేసుకుంటే ఏ సేవింగ్స్ అనేవి ఎంత అవుతుంది. అలా కాకుండా మనం 3 భాగాలు కనుక మనం పొదుపు చేసుకోగలిగితే అప్పుడు మనకి ఎంత అవుతుంది, నెలకి 4,125 రూపాయలు అయితే మనం నెలకి చేసుకున్నట్టు సేవింగ్స్ అవుతుంది. దాన్ని మనం కనుక సంవత్సరం పాటు చేసుకుంటే అప్పుడు మనం చేసుకునే సేవింగ్స్ వచ్చేసి 49,500 రూపాయలు అయితే అవుతుంది. అలాగ మనము 5 సంవత్సరాల పాటు కనుక మనం చేసుకున్నట్టయితే కనుక అప్పుడు మనకు వచ్చే అమౌంట్ 2,47,500 రూపాయలు అయితే అవుతుంది. అది మామూలుగా మనం చేసుకుంటే సేవింగ్స్ అనేవి. దానికి మనకి ఏదైనా ఇంట్రెస్ట్ కలిసేలాగా ఏమైనా చీట్లు వేసుకున్నా లేదా ఆర్డీ కట్టుకున్నా అప్పుడు మనము ఈ అమౌంట్ని వచ్చేసి 3 లక్షల నుంచి 3,50,000 రూపాయల వరకు చేసుకోవచ్చు. అది మనము ఒకవేళ కనుక 1 లక్ష రూపాయల చీటీ వేసుకున్నాం అనుకోండి 25 నెలది, అప్పుడు మనకి నెలకి వచ్చేసి కట్టుబడి 4,000 రూపాయల వరకు వస్తుంది. అదే ఇంకా పాట పోన్ అయితే ఇంకా కొద్దిగా తగ్గుతుంది, ఒక 3,000 రూపాయల వరకు అలాగా వస్తుంది. అయితే అలాగ మనం కనుక ఈ 25 నెలది 1,00,000 రూపాయల చీటీ కనుక వేసుకుంటే ఈ 5 సంవత్సరాల్లో మనం 3 సార్లు వేసుకోగలుగుతాం. అప్పుడు 3 లక్షల రూపాయలు వస్తుంది. మనము ఈ అమౌంట్ని మనం రౌండ్ ఫిగర్గా అలాగా వచ్చినప్పుడు మనం ఎఫ్డీలు వేసి అలా వేసి అట్లాగా 5 సంవత్సరాల పాటు మనం అట్టి పెట్టుకుంటే మనం కనుక ఈ అమౌంట్ని 3,50,000 రూపాయల వరకు కూడా చేసుకోవచ్చు. అలాగే ఇలాగనే కాదు పొదుపు అన్నది, మనకి నచ్చినట్టు మనకి ఒకవేళ ఎంత ఉంటే అంత మనం చేసుకోగలిగినంత పొదుపు అన్నది ఖచ్చితంగా చేసుకుందాం. అది రోజు పొదుపు చేసుకోవడం, వారం పొదుపు చేసుకోవడం, నెలకి పొదుపు చేసుకోవడం, పొదుపు అనేది ఖచ్చితంగా మనము చేయాల్సిందే. మనం ఎప్పుడు చేస్తున్నాము, ఎన్ని వారాలకి చేస్తున్నాము, లేదా ఎన్ని నెలలకి చేస్తున్నాము, లేదా రోజు చేస్తున్నామా లేదా అన్నది మనం గమనించుకుంటూ ఉండాలి. ఎక్కడైతే ఖర్చు తగ్గించుకోగలుగుతామో అలాంటి ఖర్చులు తగ్గించుకున్నప్పుడు అది వెంటనే ఆ అమౌంట్ ఏదైతే ఉందో అది సేవింగ్స్తో పెట్టుకున్నట్టయితే కనుక మనకి మనము ఏదైతే పొదుపు చేస్తున్నామో ఆ అమౌంట్ మనకి కొద్దిగా కనిపిస్తుంది. ఇదండి 25 రూపాయలు పొదుపుతోని మనం 3 లక్షల రూపాయలు ఎలా చేసుకోవచ్చు అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.